Hi, Jayanthi Vallurupalli,
Amrutha Garapati.
Amrutha, మరి అమృత, మరి మనం కూడా ఇవాళ నారాయణ తలుస్తూ ఒక చిన్న పాట పాడుకుందాం, ఓకేనా?
సరే. నారాయణతే నమో నమో భవ నారద సన్నుత నమో నమో నారాయణతే నమో నమో. మురహర భవహర ముకుంద మాధవ, మురహర భవహర ముకుంద మాధవ, గరుడ గమన పంకజనాభ, మురహర భవహర ముకుంద మాధవ, గరుడ గమన పంకజనాభ, నారాయణతే నమో నమో, నారాయణతే నమో నమో. ఆదిదేవ సకలాగమ పూజిత, ఆదిదేవ సకలాగమ పూజిత, యాదవ కుల మోహన రూప, ఆదిదేవ సకలాగమ పూజిత, యాదవ కుల మోహన రూప, నారాయణతే నమో నమో, నారాయణతే నమో నమో, భవ నారద సన్నుత నమో నమో, నారాయణతే నమో నమో.
ఈరోజు tholiekadashi.
అవును,
tholiekadashi అంటే మన హిందువులకి మొదటి పండగ, ముఖ్యమైన పండగ. ఈ పండగతోనే మిగతా పండగలన్నీ మొదలవుతాయి అన్నమాట. మరి ఈ రోజు ఈ tholiekadashi యొక్క విశేషం ఏంటి, అది ఎందుకు మనం ఆచరించాలి, అసలు దీని గురించిన చిన్న చిన్న కథలు అంటే చెప్తూ ఉంటారు అవి పుక్కిటి పురాణాలుగా, ఎంతవరకు జరిగినాయో తెలియదు కానీ ఆ కథల్ని ఆ రోజు నీకు కూడా చెప్తాను నేను.
సరే.
అసలు ఈ ఏకాదశి ఎందుకు వచ్చిందంటే, పూర్వం mukasurudu అనే ఒక rakshasudu ఉన్నాడంట.
mukasurudu,
వాళ్ళ పేర్లు అంటే చాలా విచిత్రంగా ఉంటాయి. mukasurudu అనే rakshasudu యాజ్ యూజువల్ గా దేవతలను హింసించడం, ఋషుల్ని హింసించటం, ఇలా ఆ ఇంద్రుడికి వాళ్ళందరికీ కూడా చాలా హెడేక్ గా మారాడు. అప్పుడు వీళ్ళందరూ వెళ్ళి vishnumurthyకి మొరబెట్టుకున్నారు. అప్పుడు vishnumurthy ఏం చేశాడంటే 1000 సంవత్సరాలు అతనితో యుద్ధం చేశాడంట. మరి 1000 సంవత్సరాలు అంటే ఆ టైంలో ఆ యుగాలు ఎట్లున్నాయి ఏంటో కానీ చాలా కాలం ఉందాం పోని, చాలా కాలం యుద్ధం చేసి ఇంకా అలసిపోయి అతను చనిపోవట్లేదు.
1000 సంవత్సరాల?
వెళ్ళి అక్కడ బియ్యపు గింజల్లో ఎక్కడ దాక్కున్నాడట, అది కూడా ఉంది, కొంతమంది చెప్తున్నారు అలా ధాన్యంలో దాక్కున్నాడు. ఏం చేయాలో తెలియక అలసిపోయి vishnumurthy అలా కొంతసేపు పడుకున్నాడట.
పడుకుంటే ఆయన సంకల్ప బలంతో ఆయన శరీరంలో నుంచి ఒక స్త్రీమూర్తి, చాలా శక్తివంతమైన స్త్రీమూర్తి బయటకు వచ్చిందట. వచ్చి ఆ మూకాసురుడిని ఎక్కడున్నాడో పట్టుకొని చంపేసింది. అప్పుడు mukasurudu చనిపోయిన తర్వాత vishnumurthy చూసి ఈ స్త్రీమూర్తి యొక్క సాహసం, మరి ఆవిడ శక్తి ఇవన్నీ చూసి చాలా సంతోషపడి ఆవిడ మెచ్చుకున్నాడట. మెచ్చుకున్న తర్వాత అందుకని ఆవిడ ఏకాదశి అని పేరు పెట్టారు.
ఓ, అలా వచ్చింది ఏకాదశి అని.
అందుకని ఏకాదశి అని. మరి హరి ఇష్టపడ్డాడు కాబట్టి ఆవిడని haripriya అని, మరి ఆవిడని vishnupriya అని అన్నారు. అన్న తర్వాత ఆవిడ చేసిన ఈ సాహస కృత్యానికి, రాక్షసుని చంపినందుకు vishnumurthy ఏమడిగా అంటే, నీకేమన్నా వరం కావాలంటే కోరుకోమ్మా అని అడిగాడు. అంటే ఆవిడ రెండు వరాలు అడిగిందంట. ఒకటి ఏంటంటే, ఎప్పుడు నేను మీ సన్నిధిలోనే ఉండాలి స్వామి అని కోరుకుందట. సరే అలాగే అన్నాడు. తర్వాత ఇంకోటి ఏంటంటే, స్వామి ఈ మురాసురుడు ఇప్పుడు చనిపోయాడు, కానీ ఈ rakshasudu ప్రస్తుతం మానవుల హృదయాల్లో చేరి వాళ్ళ మనసులో ఒక స్థిర నివాసం ఏర్పరచుకుని వాడి చెడు అలవాట్లన్నీ కూడా మానవుల్లోకి వచ్చేసినాయి. అంటే మురాసురుడి యొక్క చెడు లక్షణాలు ఏంటి? అహంకారం, మితిమీరిన అహంకారం, మరి రాక్షసుని హింసించటం, అంటే మంచి అనేది లేదు, అన్ని చెడు ఆలోచనలే అతనికి. కాబట్టి హింసాకృతి, ఈ విశృంఖలత ఇవన్నీ కూడా ఆ రోజు మురాసురుడికి ఏమేమైతే ఉన్నాయో ఆ లక్షణాలన్నీ కూడా ఇప్పుడు మనుషుల్లో మనసులో అవి ఎక్కడో ఒక మూల దాగి ఉన్నాయంట. అందుకని ఆవిడేమందంటే, ఈ మనుషులు అంతర్గతంగా దాగున్న ఈ దుర్లక్షణాలు ఏమేమి ఉన్నాయో, అంటే అందరిలోని కాదు, అలా ఉన్న వ్యక్తులు ఉంటే వాళ్ళందరూ కూడా ఈ రోజు హరినామ స్మరణ చేయాలి. అంటే హరినామ స్మరణ చేస్తూ ఉంటే ఏమవుతుందంటే ఉపవాసం చేయాలి. ఆ ఉపవాసం వల్ల ఏంటంటే ఎప్పుడైతే శరీరం ఆకలిని జయించుతుందో అప్పుడు లోపల ఒక ఇవన్నీ కూడా బ్యాడ్ క్వాలిటీస్ అన్ని వెళ్ళిపోతాయి, ఆ బ్యాడ్ ఎలిమెంట్స్ అన్ని వెళ్ళిపోతాయని ఒక నమ్మకం. అందుకని ఈ రోజు ఉపవాసం చేసి హరినామ స్మరణ చేయాలి అని చెప్పిందట. అందుకని ఈ రోజు భక్తులందరూ కూడా ఉపవాసం ఉంటారు.
ఉపవాసం వెనకాల స్టోరీ అదనమాట.
అసలు ఉపవాసం ఉండటానికి ఆ స్టోరీ అంటే ఆవిడ అడిగిందంట. ఎందుకంటే ఆయనలో ఉన్న బ్యాడ్ క్వాలిటీస్ మనుషుల్లో కూడా వస్తున్నాయి. మరి చూస్తున్నాం కదా ఎన్ని రకాలుగా జరుగుతున్నాయి కలియుగంలో. మరి అలాంటి ఈ రాక్షస కృత్యాలు ఇవన్నీ జరగకుండా వాళ్ళు కనీసం దాని నుంచి బయటపడడానికి ఇది ఒక దారి. ఈ ఉపవాసంలో కూడా రైస్ తినకూడదని, అంటే ఎందుకంటే ఆ mukasurudu ధాన్యంలో దాక్కున్నాడు కాబట్టి ఈ రోజు ఎవరు కూడా అన్నం తినొద్దని శాస్త్రం చెప్తుంది. అలా ఈ రోజు ఎవరు కూడా ఆ రైస్ అనేది ఆహారంలో తీసుకోకుండా ఓపుకుంటే రోజంతా ఉపవాసం, లేదా పెద్దవాళ్ళు ఇల్ హెల్త్ ఉన్న వాళ్ళు అట్లీస్ట్ ఒక పూటైనా ఉపవాసం చేసి ఆ రోజు దేవుణ్ణి పూజ చేస్తూ ప్రసాదంగా పేలాల పిండిని prasadam గా ఇస్తారు. ఇది ఎందుకంటే ఈ పేలాల పిండి ఏంటంటే ఇది సీజన్ మారుతుంది, ఎండాకాలం నుంచి వర్షాకాలం వచ్చేటప్పటికి బాడీలో చేంజెస్ వస్తాయి కాబట్టి ఈ పేలాల పిండి వల్ల అది కొంచెం సెట్ అవుతుందని బహుశా ఈ పేలాల పిండిని prasadam గా పెట్టారు.